శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ధనుసు రాశి వారికి జూలై పదమూడు నుంచి ఇరవయో తారీఖు మధ్యలో జరగబోయే వార ఫలాలు పరిశీలిద్దాం. మరి ధనుసు రాశి వారికి ఈ వార ప్రారంభంలో రాహు తృతీయ స్థాన సంచారం వల్ల కొత్త అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. అది ఏ వృత్తిలో ఉన్నవారికైనా దానికి సంబంధించిన వరకు మీరు ఒక సంకల్పంతో ఒక పని ప్రారంభించినప్పుడు అది కంపల్సరిగా మీకు పూర్తి అవడం జరుగుతూ ఉంటుంది. మీకు ఎవరు పోటీ వచ్చినా ఎవరు ఎదురొచ్చినా కూడా వాళ్ళకి నష్టం కలుగుతూ ఉంటుంది. మీరు విజయవంతంగా మీ యొక్క కార్యక్రమాల్ని పూర్తి చేయడం జరుగుతూ ఉంటుంది. అది ఏ విధంగా అయినా నిజాయితీగానా, ఎతికలా, అనెతికలా, న్యాయమా అన్యాయమని పక్కన పెట్టి మీ యొక్క సంకల్పానికి మాత్రం విజయం అన్నది తప్పకుండా లభించే అవకాశం ఉన్నది. అంటే శుక్రుడు ఆరో స్థాన సంచారం వల్ల ముఖ్యంగా స్త్రీలతో విరోధం వచ్చే అవకాశం ఉంది. అలాగే ఆర్థిక పరంగా మీకు రావాల్సిన ధనం సకాలంలో రాకపోవడం వల్ల మీరు తిరిగి ఇతరులకు చెల్లించాలనుకునే బాధ్యతలో కొంత మాట తప్పవలసి ఉంటుంది. అయితే ప్రయత్నం నెరవేరుతుంది, కానీ ఈ సందర్భంలో దగ్గర బంధువులే, అంటే సిస్టర్ అవ్వచ్చు, భార్య అవ్వచ్చు, వేరొకరు అవ్వచ్చు, అది అపార్థం చేసుకొని మీరు మొత్తం ధనం ఇవ్వకుండా ఎగ్గొట్టాలనే ప్రయత్నం చేస్తున్నారనే అపోహతో మీ మీద కొన్ని నిందలు వేసే అవకాశం ఉన్నది. అయినప్పటికీ కూడా అవి తర్వాత సమస్య పోయినప్పటికీ కూడా టెంపరీగా మీ యొక్క ఈగో హర్ట్ అయ్యే అవకాశం ఉంది. అంటే గతంలో మీ నుంచి సహకారం పొందిన వాళ్ళే ఇప్పుడు మీకు వ్యతిరేకంగా మాట్లాడడం అన్నది మీ యొక్క అసహనానికి కారణం అవుతూ ఉంటుంది. సాధ్యమైనంత వరకు ఈ సమయంలో మీరు ఏదైనా స్త్రీలకి, అది భార్య అయినా తల్లి అయినా కుమార్తె అయినా, వారికి ఏదైతే మీరు సకాలంలో ఇద్దామనుకున్నారో చేద్దామనుకున్నారో అది కంపల్సరిగా ఎన్ని పనులున్నా ఆగిపోయి ముందు వాళ్ళకి వాళ్ళ పనులు పూర్తి చేస్తే తప్ప మీరు మిగతా పనులు పూర్తి చేయలేరు. అలాగే మీరు మానసిక అశాంతికి కూడా గురయ్యే అవకాశం ఉన్నది. అందువల్ల ఈ ప్రయత్నంలో మాత్రం కంపల్సరిగా వారిని సాటిస్ఫై చేయవలసి ఉంటుంది. ఇక సప్తమ స్థానంలో గురువు రవిగ్రహం కంపల్సరిగా ఈ సమయంలో మీకు విదేశ అవకాశాలు కానీ, పుణ్యక్షేత్రాల్లో ఒక ప్రయత్నం, పుణ్యక్షేత్రాలు వెళ్ళే ప్రయత్నం నెరవేరుతూ ఉంటుంది. సాధారణంగా ఆధ్యాత్మిక రంగంలో ఉన్న వాళ్ళకి ఎక్కువగా ధనుసు రాశి వారికి ఏదైనా ఒక టెంపుల్లో ఓ ప్రత్యేక దర్శనం లభించినా, ఒక కళ్యాణానికి టిక్కెట్ దొరికినా వాళ్ళకి కోట్లు సంపాదించినటువంటి ఆనందం కలుగుతూ ఉంటుంది. మరి ఈ సమయంలో ఒక ప్రముఖ పుణ్యక్షేత్రంలో మీకు దానికి మీరు ఏదైతే దర్శనం చేద్దాం అనుకుంటున్నారో, అభిషేకంలో పాల్గొందాం అనుకుంటున్నారో, లేదంటే సుప్రభాత సేవలో పాల్గొందాం అనుకుంటున్నారో దానికి సంబంధించినటువంటి సేవా టికెట్లు మీకు లభిస్తాయి. ప్రభుత్వ లాంఛనాలతో లేదంటే ప్రభుత్వ అధికారుల సహకారంతో మీ యొక్క ఆశయం నెరవేరే అవకాశం ఉంది. అలాగే విద్యార్థులు కానీ, వ్యక్తిగతంగా మీరు కానీ విదేశంలో ఉన్నటువంటి మీ సంతానాన్ని కానీ మీ తల్లిదండ్రులు కానీ కలుసుకోవాలనే మీ ప్రయత్నం చాలా వరకు నెరవేరుతూ ఉంటుంది. అలాగే వివాహ ప్రయత్నాలు కూడా చాలా వరకు నెరవేరే అవకాశం ఉంది. అంటే ఈ సమయంలో కుదిరినటువంటి వివాహం మీకన్నా ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి పెళ్లి సంబంధం కుదురుతుంది. ఒకవేళ మీరు అమ్మాయి అనుకుంటే మీకన్నా పై స్థాయిలో ఉద్యోగం చేస్తున్నటువంటి అమ్మాయి కుదరవచ్చు. అలాగే మీరు అమ్మాయి అయితే మంచి హోదా కలిగినటువంటి అబ్బాయి మీకు వచ్చే అవకాశం ఉంది. బట్ ఏదైనా ఒక సాంప్రదాయమైనటువంటి వివాహం చాలా వరకు గౌరవప్రదమైనటువంటి పెళ్లి సంబంధం ఈ సమయంలో కుదురుతుంది. ఏదైనా మంచి నిర్ణయం తీసుకుంటే ఖచ్చితంగా మంచి జరుగుతుంది. అలాగే మరి కుజుడు కేతువు భాగ్యస్థానంలో ఉండడం వల్ల బాగా క్రమశిక్షణతో ఆధ్యాత్మికంగా ఉన్నటువంటి గురువుల సహకారం మీకు హండ్రెడ్ పర్సెంట్ లభిస్తుంది. అలాగే మీ యొక్క వ్యక్తిగత ఆరోగ్యం కోసం చేసే ప్రయత్నాలు కూడా చాలా వరకు ఫలించే అవకాశం ఉంది. అంటే ఇవన్నీ బాగున్నప్పటికీ కూడా అర్ధాష్టమ శని ప్రభావం వల్ల అంతా అయిపోయి చివరిలో ఏదో ఒక అపశృతి, ఏదో ఒక అపనింద మనసుకి కష్టం కలిగించే విధంగా మీరు బాధపడే అవకాశం ఉంది. అన్ని ప్రయత్నాలు చేసి అంత డబ్బు ఖర్చు పెట్టి అందరినీ సాటిస్ఫై చేయనా ఏదో ఒక నిష్ఠూరం అవతల వాళ్ళ వచ్చే అవకాశం ఉంటుంది. విద్యార్థులు కూడా ఎంత కష్టపడినా కూడా దాంట్లో తగిన సక్సెస్ అన్నది పొందలేకపోతూ ఉంటారు. సో అందువలన ఏంటంటే సాధారణంగా ఈ మకర రాశి వారు, సాధారణంగా ఈ ధనుసు రాశి వారు ఈ కుటుంబ సభ్యుల వల్ల, సొంత స్నేహితుల వల్ల ఎక్కువగా నష్టపోవడం కానీ మాట పడడం కానీ జరుగుతూ ఉంటుంది. బాధ్యత అన్నది కొంతవరకు నెరవేర్చవచ్చు. ఆ బాధ్యత మిమ్మల్ని ముంచే విధంగా ఉండకుండా మీరు ఎంతవరకు చేయగలరో అంతవరకే మీ ప్రయత్నం చేయాలి తప్ప మీ తాహతుకు మించి మీకు సంబంధం లేని వ్యక్తులకి, కుటుంబాలకి సహాయం చేయడం వల్ల ఆర్థిక పరంగా మీరు నష్టపోయే అవకాశం ఉంది. టెంపరీగా మీకు పొగడ్తలు రావచ్చు, కానీ ఫ్యూచర్లో దాని ప్రభావం మిగతా కుటుంబ సభ్యుల మీద, మీ వ్యక్తిగత జీవితం మీద పడే అవకాశం ఉంది. కాబట్టి కంపల్సరిగా ఆర్థిక సంబంధించిన విషయాల్లో, దగ్గర బంధువుల విషయంలో, ఎవరితో అన్నా ఎఫైర్స్ ఉన్న విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. మీరు ఎంత జాగ్రత్తగా దాచాలనుకున్నా అది ఖచ్చితంగా బయటపడి మిగతా వారి యొక్క ఈగో హర్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంతవరకు జాగ్రత్తగా వ్యవహరించండి. స్వస్తి. జ్యోతిష శాస్త్రరీత్యా గోచార ఫలితాలను నమ్ముతున్నవారు ప్రధానంగా గ్రహాల యొక్క సమస్యల నుంచి, ఇబ్బందుల నుంచి బయటపడాలంటే మనం ప్రధానంగా కొంతమంది దేవతల్ని కంపల్సరిగా ఆరాధించవలసి ఉంటుంది. ముఖ్యంగా ప్రతి ఒక్కరూ ఐదుగురు దేవతలను అయితే కంపల్సరిగా పూజించవలసి ఉంటుంది. అందులో ప్రధానంగా గణపతి అంటే విఘ్నేశ్వరుడు, అలాగే సూర్య భగవానుడు, అలాగే దుర్గా అమ్మవారు, విష్ణుమూర్తి, శివుడు. ఈ ఐదు ప్రధాన గ్రహాల్ని, ప్రధాన దేవతల్ని పూజించడం వల్ల ఐదు ప్రధాన గ్రహాలు ఉంటాయి. మనకు ఉన్నటువంటి తొమ్మిది గ్రహాల్లో రెండు ఛాయాగ్రహాలు, రెండు వెలుతురునిచ్చే గ్రహాలు, ఐదు మెయిన్ గ్రహాలు ఉండడం జరుగుతూ ఉంటుంది. అవి శని, గురువు, కుజుడు, బుధ, శుక్రులు. అందుకనే ఈ పంచమహాపురుష యోగాలు కూడా ఈ ఐదు గ్రహాలను బట్టే ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. మనం ఈ ఐదుగురు దేవతల్ని ప్రధానంగా ఆరాధించడం వల్ల ఈ ఐదు గ్రహాలు యాక్టివేట్ అయ్యి మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా కాలం ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. ఎవరైతే ఉద్యోగపరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారో వారు ప్రతిరోజు పూర్తిగా ధ్యానం పూజ చేసే ఓపిక లేకపోయినా ఒక అగరబత్తి భగవంతుని ముందు వెలిగించడం వల్ల మీ యొక్క ఉద్యోగపరమైన సమస్యలు తొలగే అవకాశం ఉన్నది. అలాగే ఆర్థిక పరంగా ఎవరైతే బాగా ఇబ్బంది పడుతూ ఉంటారో వాళ్ళు మరి నైవేద్యాన్ని, ఏ నైవేద్యం అన్నా పర్లేదు, అది భగవంతుడికి సమర్పించడం వల్ల, అది అటుకులో, శనగలో, కొబ్బరికాయలో, అరటిపళ్ళు సమర్పించడం వల్ల మీ యొక్క ఆర్థికపరమైనటువంటి సమస్యలు నెరవేరుతూ ఉంటాయి. అలాగే అభిషేకం చేయడం వల్ల ఆరోగ్యం సమకూరుతూ ఉంటుంది. అంటే ఏదో ఒక దేవతకి, ఎక్కువగా శివుడికి అభిషేకం చేయడం వల్ల అనారోగ్య సమస్యల నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది. వివాహ సమస్యలు ఉన్నవారు, వివాహం కావలసిన వారు భగవంతునికి పూలతో అలంకరించడం వల్ల, ఎక్కువగా పూలతో అలంకరించడం వల్ల వివాహ సంబంధించినటువంటి సమస్యలు తొందరగా వివాహం జరగడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉండడం జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా మరి రోజు సూర్య భగవానుడికి అర్ఘ్యం ఇవ్వటం వల్ల ఎటువంటి సమస్య అన్నా పరిష్కారం జరుగుతూ ఉంటుంది. అందులో సూర్య భగవానుడు తలుచుకుంటే సమస్తం ఇవ్వగలడు. సమస్త దేవతల్ని ప్రసన్నం చేసుకోవడానికి ఏకైక మార్గం సూర్య ఆరాధన. మరి ఇంకా జటిలమైన సమస్యలు ఉన్నవాళ్ళు మరి హోమం చేయడం వల్ల, అది అగ్నిదేవుని సంతృప్తిపరచడం వల్ల మనకి మిగతా దేవతలు కూడా సంతృప్తి చెందుతూ ఉంటారు. బట్ ఏదైనా సింపుల్గా ప్రధానంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండాలంటే ఇందాక మనం చెప్పుకున్నటువంటి ఐదుగురు ప్రధాన దేవతలైనటువంటి విఘ్నేశ్వరుడు, సూర్యభగవానుడు రెండు కంపల్సరీ మొదలెడతాం. రోజు సూర్య నమస్కారం, విఘ్నేశ్వరుడు పూజ.
విష్ణుమూర్తి ప్రసన్న నిమిత్తం మీరు విష్ణు సహస్రనామం చదవచ్చు, లేదంటే గోవిందనామాలు చదవచ్చు. శివుని యొక్క ప్రసన్నం కోసం శివుడు సంబంధించింది కనీసం అభిషేకం చేసినా, ఒక ఓం నమశివాయ మంత్రం చదివినా, కనీసం విభూతి ధరించినా కూడా శివానుగ్రహం లాభిస్తుంది. ఇంకా దుర్గా అమ్మవారు శుక్రవారం రోజు అమ్మవారికి కుంకుమర్చన, దుర్గా అష్టోత్తరం సింపుల్, మీరు ఏమీ కష్టపడక్కర్లేదు. మీకు వచ్చినంతలో ఏది చదివినా కూడా ఈ దేవతలు సంతృప్తిపరుస్తారు. అయితే ఒక రోజులో మాత్రం ఇది సాధ్యం అవుతుంది, ఏదో ఈరోజు చేస్తాం అన్నట్టు కాదు. మీరు మన కంటిన్యూగా మనం ఏదైతే చేయవలసి ఉందో, ఏదైతే పూజలో నిత్యకర్మలో నిత్య పూజలో చేస్తూ ఉంటే భగవంతుడు సమయం వచ్చినప్పుడల్లా మనం దాన్ని యాక్టివేట్ చేసి మనల్ని రక్షిస్తూ ఉంటాడు. మనం బ్యాంకులో ధనం వేస్తే ఏ విధంగా క్రెడిట్ అవుతుందో మన పుణ్యకర్మలు కూడా ఆ విధంగా క్రెడిట్ అయ్యి మనకి అవసరం వచ్చినప్పుడు అవి ఉపయోగపడుతుంటాయి. సో ఏదైనా ఏదో ఒక మంచి కార్యక్రమం రోజు చేయడం వల్ల, ఏదో తోచినటువంటి దానాన్నో ధర్మాన్నో లేని వారికి చేయడం వల్ల కంపల్సరీగా మనకి ఆ దైవ అనుగ్రహం సదా లభిస్తూ ఉంటుంది. ఆ నవగ్రహాల కృప ఎప్పుడూ ఉండడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా సూక్ష్మంలో మోక్షం, పెద్ద ప్రయత్నం చేయక్కర్లేదు, చిన్న ప్రయత్నంతో దేన్నైనా సాధించవచ్చు. అయితే ఒక సాధన, ఓర్పు, సహనం ఉండడం కంపల్సరీ. స్వస్తి.